అందరికీ నమస్తే అండి, నేను మీ Anusha. Welcome to my channel. దేవి నవరాత్రుల్లో నేను చేసుకున్న ప్రసాదాలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ నిమ్మకాయ పులిహోర అయితే రెడీ చేసుకుంటున్నాను. దానికి ముందుగా ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని దానిలో తాలింపు గింజలు, వేరుశెనగ గుళ్ళు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా వేయించుకొని దానిలో మనకి ఎంతైతే పులిహోర చేయాలనుకుంటున్నామో దానికి సరిపడా అన్నాన్ని అయితే తీసుకుంటున్నాను. ఈ రైస్కి నేను ఇక్కడ లెమన్ అయితే గింజలు లేకుండా ఇట్లా స్ట్రైనర్లో అయితే వడగట్టుకుని తీసుకుంటున్నాను. ఇలా వడగట్టుకున్న తర్వాత రైస్ మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవడమేనండి. మనకి నిమ్మకాయ పులిహోర అనేది రెడీ అయిపోతుంది. మనకి ఈ నవరాత్రుల్లో ఈ నిమ్మకాయ పులిహోర రెండో రోజు ప్రసాదంగా అయితే పెడతారు. మనం రెడీ చేసుకున్న పులిహోరని ఇలా బౌల్లోకి తీసేసుకుంటే మనకి నిమ్మకాయ పులిహోర అనేది రెడీ అయిపోయినట్టే. నేను ఇక్కడ మూడో రోజు ప్రసాదం కూడా చూపిస్తున్నానండి. మూడో రోజు ప్రసాదం దద్దోజనం. దానికి ఇలా తాలింపు అయితే చేసుకోవాలి. ఇలా ఒక బౌల్లో మనం రైస్ తీసుకుని దాంట్లో కొద్దిగా కర్డ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న కర్డ్ని రైస్ని మొత్తాన్ని ఇలా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసుకుని మనం ఇందాక తాలింపు వేసుకున్నాం కదా, ఆ తాలింపుని ఒకసారి దీంట్లోకి కలిపేసుకోవడమేనండి. ఈ తాలింపులో ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్నానండి. ఇంతే మనకు అమ్మవారికి మూడో రోజు ప్రసాదంగా దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రసాదాలన్నీ మనం రైస్తోనే కదండి రెడీ చేసుకునేది. మనం ఎలాగూ ఇంట్లో అయితే రైస్ అయితే వండుకుంటాం కదండి, ఇలా సపరేట్గా నిండుకుండా అన్నాన్ని తీసేసుకుని ప్రసాదంగా కూడా ఉపయోగించుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ అమ్మవారి ప్రసాదంగా అల్లం గారెలు కూడా చేసుకుంటున్నాను. ఈ అల్లం గారెలకి నేను 2 గ్లాసుల మినపప్పు అయితే తీసుకున్నాను. ఆ మినపప్పు మనం కడిగి గ్రైండర్లో వేసుకుంటాం కదండి. అలా వేసుకున్న తర్వాత మనకి పచ్చిమిర్చి, అల్లం మిక్సీ పట్టుకుని ఈ పిండిలో అయితే కలుపుకుంటామేనండి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా పిండినంతా మిక్స్ చేసేసుకుని ఇలా గారెలు అయితే వేసేసుకోవడమే. అమ్మవారి ప్రసాదంగా అల్లం గారెలు కూడా నేను రెడీ చేసేసుకున్నాను. అలాగే ఇంకొక ప్రసాదం పూర్ణం బూరెలండి. ఈ పూర్ణం బూరెలకి నేను హాఫ్ గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ మినపప్పు అయితే తీసుకున్నాను. పూర్ణం బూరెలు మనం ఎలా రెడీ చేసుకున్నా కానీ సమాన క్వాంటిటీలో అయితే మాత్రమే తీసుకోవాలి. నేను ఈ మిశ్రమంలో కొంచెం సాల్ట్, కొంచెం తినే సాల్ట్ అంటారంటే I mean soda ఉప్పు అంటారు, దాన్ని కూడా నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను పిండిలో. అలాగే నేను ఇక్కడ పచ్చిశనగపప్పు ఒక 1 అవర్ అయితే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకున్న తర్వాత మనకి ఎంత అయితే తీపి తింటామో దానికి సరిపడా నేనైతే బెల్లాన్ని అయితే తీసుకున్నాను. ఆ బెల్లాన్ని కూడా ఇక్కడ పచ్చిశనగపప్పు మిశ్రమం అయితే ఉంది కదండి, దానిలో అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఆ మిశ్రమంలో నేను కొంచెం యాలకుల పొడి కూడా యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకుని ఇట్లా ఉండలు ఉండలుగా అయితే రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న మిశ్రమాన్ని నేను ఒక స్పూన్తో అయితే తీసుకుని ఇలా అయితే నేను వేసుకుంటున్నాను. అన్నీ సరైన క్వాంటిటీలో తీసుకుంటేనే మనకి పిండి అనేది బయటికి రాకుండా ఉంటుంది. లోపల మిశ్రమం ఉంటుంది కదండి, పచ్చిశనగపప్పు బెల్లం, అది నూనెలోకి బయటికి రాకుండా ఉంటుంది. పిండి అనేది మరీ లూజ్గా లేకుండా మరీ టైట్గా లేకుండా ఉండాలండి. అప్పుడే కరెక్ట్గా వస్తాయి పూర్ణం బూరెలు అనేది. మనకి ఇక్కడ మనం పూర్ణాలు వేయించుకునేటప్పుడు మనకి మంట మీడియంలోనే ఉండాలి, లేకపోతే పైన లేయర్ అంతా ఎర్రగా కాలిపోతుందండి, లోపల మిశ్రమం అనేది ఉడకదు. అందుకని మంటని మీడియంలోనే ఉంచుకోవాలి. మరి మూకుడు నిండా కూడా పూర్ణాలు అనేది వేసేయకూడదు. వేసేస్తే అలా ఒకటొకటి అతుక్కుపోతాయండి. మనకి పూర్ణం బూరెలు ఒక్కొక్కటి ఇలా డిప్ చేసి వేసుకోవడమేనండి కళాయిలో.
మరి కళాయి నిండా కూడా ఈ పూర్ణం బూరెలు అనేవి వేసేసుకోకూడదు, ఒకటొకటి అతుక్కుపోతాయండి. అతుక్కుపోయి మిశ్రమం అనేది బయటకు వచ్చేస్తుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా పూర్ణం బూరెలు కూడా రెడీ చేసేసుకోవచ్చు. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక please like and share and subscribe friends. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మిశ్రమం అనేది బయటికి రాకుండా నేనైతే పూర్ణం బూరెలు రెడీ చేసేసుకుంటున్నాను. ఇంతేనండి, అమ్మవారి ప్రసాదం అయితే పూర్ణం బూరెలు రెడీ అయిపోయినాయి.
ఇంకా మిగిలిన ప్రసాదాలు నేను లాంగ్ వీడియోగా అయితే అప్లోడ్ చేస్తాను. ఎవరైనా కనుక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాటిని కూడా ఒకసారి చూడండి. Thank you for watching.